అయం మూర్ధాపురమేస్తే సువర్చాసమానాయ పశ్యతి పుత్రం ప్రతిదా పదవిర్వినైర్జాయతే.
అగ్నిహోత్రం యుగ్మతి యౌతేన దేహం వేద ఇంద్రశ్రేష్టాని ద్రవిణాని ద్రవి చిత్తం దక్షస్య దక్షస్య సుభగత్వం సుభగత్వమస్मै సుభగత్వమితి సుభగత్వం అస్మై ఇత్యస్మై కోశం రయీణాం రయీణామరిష్టిం అరిష్టిం తనూనాం తనూనాం స్వాత్మానం స్వాత్మానం వాచః వాచః సుధినత్వం సుధినత్వమన్నా సుధినత్వమితి సుధినత్వం అన్నామిత్యన్నా. जायते एवं वेद. உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவை நீராடினால் தீங்கின் நாடெல்லாம் திங்கள் மும்மாறு பெய்த ஓங்கு பெரும் சென்னலோடு குழல்கள ஊர்முனை போதில் வருவண்டகன் படுத்தார் தேங்காதை புக்கிருந்து சீர்த்தமுலை பத்தி வாங்க குலம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்த யஸ்மின் விந்யஸ்ய பாரம் விதிஜகதா ஜங்கமஸ்தாவராணாம் லக்ஷ்மீநாராயணாக்யம் விபுணமனுபவத் ஆரோக்கியம் பூதிமாயம் கிருமிகமௌனா யஸ்யதாஸ்தாபதம் வஹ தத்தசத்யः சமஸ்தம் చక్రవర్తి. கோட்பாட்டுலகங்கள் மூங்கினெல்லாம் தான் நிறைந்த அல்லி கமல கண்ணனை அங்கம் குருகூர் சடகோபன் சொல்லப்பட்டாயிரத்தில் இவையும் தத்தம் நல்லார்கள் நல்ல பதத்தால் மனைவாழ்வார் கொண்ட பெண்ணீர் மக்களே ஆனார் ஆளுடையார் என்ன அகவே கொண்டு வந்து வந்த தானே இன்னருள் செய்து என்னை முத்தவம் தானானார் மீனாய் ஆமையுமாய் நரசிங்கமாய் குரலாய் காணார் ஏனமுமாய் கற்கியாம் இன்னம் கார் வண்ணனே. மங்களம் நரசிம்ஹாய மங்களம் குணசிந்தவே மங்களானாம் நிவாசாய யாதாத்ரீசாய மங்களம் பூஜிதாகிரபக்தாய సర్వాభీష్టప్రదాయినే ధర్మక్షేత్రాధివాసాయ హయగ్రీవాయ మంగళం.
శ్రియమేవావరుంధే శ్రీదేవాదేముననివేద్యాः క్షేమో వై రాష్ట్రస్య చేతో వాదः క్షేమమేవావరుంధే శ్రీహకాంతాయ కళ్యాణదయేర్దయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ
మంగళం.
మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే
మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం.
వైష్ణవి ప్రాణనాథాయ జగదానందహేతవే సంతోషపూర్ణపురుషాయ శ్రీ నృసింహాయ మంగళం. వైష్ణవి ప్రాణనాథాయ జగదానందహేతవే సంతోషపూర్ణపురుషాయ శ్రీ నృసింహాయ మంగళం. కాబోయే నూతన వధువులకు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు, లక్ష్మీ హయగ్రీవ స్వామి వారు, ఇలా 33 కోట్ల దేవతలందరూ కూడా అతిథి స్వరూపంలో వచ్చిన బంధువులందరి యొక్క ఆశీర్వచనాలు 33 కోట్ల దేవతలకు ఈ కాబోయే నూతన వధువులకు స్వామి అనుగ్రహించుగాక. శతమానం
భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానశోభనశోభమాన కళ్యాణః.
నారాయణ శ్రీమాన్ శ్రీ కొండపాక వారి యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి, అలాగే వేదాంతం వారి యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి విచ్చేసినటువంటి యొక్క బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా ఈ సందర్భంలో శుభసాధపూర్వకమైనటువంటి కృతజ్ఞతార్పణ చేస్తూ, మరికొన్ని మాసాలలో రెండు మనసులు ఒకటవుతూ వివాహ బంధాన్ని కొనసాగించుకోవడానికి పూర్వాంగంగా చేసేటువంటి ఒక ప్రక్రియగా ఆల్రెడీ అమ్మాయి అబ్బాయిని ఇష్టపడుతూ, అబ్బాయి అమ్మాయిని ఇష్టపడి, ఆ రెండు కుటుంబాలు కూడా ఇద్దరు ఓకే అనుకొని ఇంతమంది పెద్దల సమక్షంలో ఈనాడు వివాహ పూర్వాంగంగా ఒక చక్కని క్రియ ఏర్పాటు చేసుకొని ఇంతమంది పెద్దల సమక్షంలో ఆ ఇద్దరు కూడా వివాహ క్రియకు
స్వయంవర వేదిక
స్వయంవరం కాదు కాబట్టి ఇద్దరు కూడా ఒకరినొకరు ఇష్టపడి అందరినీ కూడా పిలిపించుకొని వివాహానికి చక్కని ప్రారంభంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అయితే ఇంతవరకు కూడా మరి మా చిన్న బావమరిది సంతోష్ కుమార్ పేరులో బట్టే ఉంది సంతోషం. కాకపోతే అది ఇప్పుడు మా చెల్లె వైష్ణవితో పరిపూర్ణమవుతున్నట్టు శుభ సమయం. ఎందుకంటే మన సాంప్రదాయమే వైష్ణవ సాంప్రదాయం. అటువంటి సాంప్రదాయంలో ఆ సాంప్రదాయానికి పేరుతో ఉన్నటువంటిదే కాకుండా సత్సాంప్రదాయాన్ని పొందే విధంగా మరి యాదాద్రీశ్వర సన్నిధిలో కూడా ఆ యొక్క హయగ్రీవ స్వామి అనుగ్రహంతోని ఈ యొక్క దాంపత్యం ప్రణవిల్లాలి అని చెప్పేసి మరి కొన్ని మాసాలు సంవత్సరాల దగ్గరలో ఉంటే మూడు ముళ్ళ బంధాన్ని కొనసాగించేటువంటి తరుణంలో అంతవరకు కూడా ఇంతవరకు కూడా అబ్బాయి ఒంటరి జీవితం. ఎందుకంటే బ్యాచులర్ లైఫ్ కదా.